మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ శుభం కలుగునగాక పేరు పేరున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ దేవుని సన్నిధిలో మీరు నిలిచి ఆరాధన చేయండి. దేవుని సన్నిధిలో కూడి ఆరాధన చేయండి. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప మీకు కలుగునగాక. ఈరోజు వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనకి పగలైనా రాత్రైనా తోడు లేకుండా బ్రతకలేం. ఎవరో ఒకడు తోడై ఉండాలి. కొన్నిసార్లు తల్లిదండ్రులు తోడుగా ఉంటే, కొన్నిసార్లు పిల్లలు తోడుగా ఉంటే, మరి కొన్నిసార్లు స్నేహితులు తోడుగా ఉంటారు. ఏదైనా పరిస్థితులు ఒంటరిగా మిగిలిపోతే ఆ ఒంటరితనంలో నిద్రపట్టక చికాగ్గా మానసికమైన బలహీనత చేత ఆందోళన చెందుతూ ఉంటాం. కానీ నీ ఆత్మీయ జీవితంలో నిన్ను సృష్టించిన దేవుడు ఉన్నాడే, ఆయన నీ తల వెంట్రుకలు లెక్కబెట్టినవాడు, బ్రతకమని ఊపిరి ఊదినవాడు ఆయనే. నిన్ను సృష్టించాక నిన్ను ఒంటరిగా ఏనాడు విడిచిపెట్టలేదు, విడిచిపెట్టడు కూడా. బైబిల్లో నలభై రెండవ కీర్తన వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదవ వాక్యంలో చక్కని మాట రాయబడింది. నలభై రెండు ఎనిమిది, అయినను పగటి వేళ యెహోవా తన కృపను కలుగ ఆజ్ఞాపించాను. అయినను అంటే ఏదో అయిందిగా, ఏమైందట పైన చదువుతాను. నీ అలలన్నీ నీ తరంగములన్నీ నా మీదుగా పొర్లి పారి ఉన్నవి. అంటే శ్రమలు, సమస్యలు, వేదన, కలవరం, ఆందోళన, చికాకులు, ఆర్థిక ఇబ్బందులు, అవి ప్రవాహాలట. ఆ ప్రవాహాలన్నీ జీవితం మీద దొర్లుతూనే పొర్లుతూనే ఉంటాయి. జీవితంలో ప్రశాంతంగా ఉన్న అన్న వాళ్ళని మనం వేళ మీద లెక్క పెట్టవచ్చు. కారణం ఏంటంటే ఎవరికి చూసినా ఏదో ప్రవాహం పొర్లుతూనే ఉంటుంది. ఉంటున్నది మూడంతస్తులైనా మూడంతస్తుల జీవితంలో ఉన్న నీ జీవితం మీద కూడా సమస్యలు పొర్లుతూనే ఉంటాయి. మరి ఇలాంటప్పుడు నీ పరిస్థితుల్లో ఆందోళన, వేదన కాక ఏం మిగులుతుంది? దాని కొరకు మనం ఎన్నో ప్రయత్నాలు, ప్రయోగాలు చేస్తాం. కానీ బైబిల్ అంటుంది, అయినను అంటే ఇంతగా పొర్లి ఇంతగా నన్ను ముంచి కలవరపరుస్తున్నా విచిత్రం ఏంటంటే పగటి వేళ యెహోవా తన కృపను నాకు ఆజ్ఞాపించి పంపిస్తున్నాడు. అంటే పగలల్లా నీకు తోడై ఉండేది ఎవరు? దేవుని కృప. బాగుంది కదా ఈ మాట. దేవుని కృప నీకు తోడుగా పంపుతాడట. కృప ముందు వెనక ఉంటుంది, ఆవరిస్తుంది. కృప నిన్ను భద్రపరుస్తుంది. కృప నీకు ఆలోచన చెబుతుంది. కృప నీ అడుగులు స్థిరపరుస్తుంది. నీ దౌర్భాగ్య పరిస్థితుల నుంచి ఉన్న స్థితికి తీసుకుని వెళుతుంది కృప. రెండవది, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తన, నా జీవనదాత అయిన దేవుని గురించిన ప్రార్థన నాకు తోడుగా ఉంటుంది. చాలాసార్లు ఈ వాక్యం వినుంటారుగా. ఒక పక్కనేమో రాత్రి పనేమో ప్రార్థన చేస్తుందట, పగటిపూటేమో కృప పనిచేస్తుందట. ఈ రెండు దేవుడు నీకు దయచేశాడే. కృప ఉంటే దేవుడున్నట్టేగా, దేవుని సన్నిధి, దేవుని కృప సమృద్ధిగా ఉంటుంది. మరి రాత్రి వేళ నువ్వు చేసే ప్రార్థన ఉందే, ప్రార్థన నీకు తోడుగా ఉంటుందనే సంగతి ఎన్నడూ తెలియదుగా. అవసరాల కొరకు ప్రార్థన చేశాను, ప్రభుతో చెప్పుకున్నాను, బ్రతిమలాడుకున్నాను, అమ్మయ్య అయిపోయింది అనుకుంటున్నావు. అసలు ప్రార్థన నీకు తోడై ఉంటుంది. యాకోబు తన జీవితంలో రాత్రంతా ప్రార్థన చేశాడా? తెల్లవారులు ఆయన ఉన్నాడుగా. ఈరోజు కూడా నీ వ్యక్తిగత జీవితంలో ఎప్పుడు నువ్వు ప్రార్థన మర్చిపోబాకు. నువ్వు ఎంతగా ప్రార్థన చేస్తావో అంతగా ప్రార్థన రాత్రి అంతా తోడై ఉంటుంది. ఈ మాట విన్నప్పుడు మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. తోడుగా ఉండే ప్రార్థన ఐదు నిమిషాల్లో ముగిస్తాం, తోడుగా ఉండే ప్రార్థన అరగంటలో ముగిస్తాం, అమ్మాయ అయ్యిందా అన్నట్టుగా. కానీ ఆ వాక్యం చదివితే జీవనదాత అయిన దేవుని గురించిన ప్రార్థనయు నాకు తోడుగా ఉంటుంది. మరి ఇంత తోడుగా రాత్రంతా ప్రార్థన తోడై, పగలంతా కృప తోడై ఎన్ని సమస్యలు వచ్చినా నీకు మేలు చేస్తుందిగా. మరి ఈరోజు ఆ అనుభవాలకు రాగలిగితే నీ జీవితం ధన్యమవుతుందిగా. ఈ రోజైనా సన్నిధి మానకుండా ఆరాధన విడిచిపెట్టక పాలు పొంది దైవ దీవెనలు పొందండి. ఈ రెండూ నీకు తోడై ఉండి క్షేమంగా నడిపించి కుటుంబాన్ని మిమ్మల్ని ఆశీర్వదించునగాక. ఆమేన్. పరిశుద్ధులను ప్రేమబడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, కాపాడండి, చేతిలో భద్రపరచండి. నిశ్చయముగా నీ సన్నిధి వారికి తోడుగా, నీ కృప తోడుగా, ప్రార్థన తోడుగా ఉంటూ పగలు రేత్రి కూడా నీ రెక్కల నీడలో భద్రపరచబడి కాపాడబడాలి. అట్టి కృప నీ బిడ్డలకు దయచేసి కుటుంబాన్ని, బిడ్డలను, కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించండి. పునరుద్ధాన ఆరాధన ఆరాధికులుగా మార్చి వాళ్ళకు దీవెనలు దయచేయండి. రెక్కల నీడలో భద్రపరిచి క్షేమంతో నడిపించి రక్షణ భాగ్యంతో కొనసాగింప చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.